కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం లింగంపర్తి సహకార సంఘం త్రిసభ్య కమిటీ చైర్మన్ గా వరుపుల వీర వెంకట సత్య సూరిబాబు వీరితో పాటు సభ్యులుగా సోము సూర్యుడు, కాసపు వీర వెంకట శ్రీనివాస్ ఆదివారం ఉదయం ప్రత్తిపాడు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు ఆధ్వర్యంలో లింగంపర్తి సహకార సంఘం ఆవరణలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం అనంతరం సొసైటీ చైర్మన్ సత్య సూరిబాబు మాట్లాడుతూ ఈ సొసైటీ పరిధిలో గల నాలుగు గ్రామాల పరిధిలో విస్తరించి ఉందని, సుమారు ఈ సొసైటీలో ఇరవై కోట్ల రూపాయల వరకు టర్న్ ఓవర్ జరుగుతుందని మరియు రైతులకు సొసైటీ నుండి మరిన్ని సేవలు అందించేందుకు కృషి చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, సొసైటీ సిబ్బంది మరియు నాలుగు గ్రామాల రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గెలిపించారు, రెండో పర్యాయం కూడా గెలిపించారు. మూడోసారి నా మిస్సెస్ని పోటీ లేకుండా కూడా గ్రామ ప్రజలు కూడా సహకరించే సందర్భం జరిగింది. నాలుగోసారి నా మిస్సెస్ని పోటీ చేస్తే ఆవిడని కూడా సర్పంచ్గా గెలిపించారు. అంటే ఇంచుమించు నలభై ఐదు సంవత్సరాలు మేము ఈ గ్రామ సర్పంచ్గా ప్రజల యొక్క సహకారంతో పనిచేసిన సందర్భం కూడా మీ అందరూ కూడా మనం చేస్తున్నాను. తదుపరి జరిగేటువంటి సొసైటీ విధానం పంతొమ్మిది వందల ఇరవైలో సొసైటీ ప్రారంభించబడింది. ఇరవై నుంచి కూడా మా కుటుంబంలో మా తాతయ్య దగ్గర నుంచి కూడా సొసైటీ అధ్యక్షులుగా పనిచేసే సందర్భం కూడా పుట్టుకతో జరిగిన విధానం కూడా మీ అందరూ కూడా మనం చేస్తున్నాం. మా చిన్నాన్నగారు కూడా సొసైటీ ప్రెసిడెంట్గా పనిచేశాడు.
ఇక్కడ ఇచ్చేసిన రైతు సోదరులు అందరికీ నా నమస్కారాలు. ఈ సొసైటీ గురించి చెప్పారు, ఎప్పటి నుంచో వరుపులో చేస్తున్నారు అని. ఎప్పటి నుంచో మా కుటుంబం తరపునే ఎప్పుడూ గెలిపిస్తూ వచ్చిన రైతు సోదరులందరికీ ఈ ప్రాంతంలో నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతిసారి సొసైటీ అంటే వరుపుల కుటుంబం అనే పేరుంది. ఎందుకంటే మేము ఎప్పుడు మా స్వార్థం కోసం ఏ తప్పు చేయకుండా ఇన్ని సంవత్సరాల నుంచి నడుపుకుంటూ వచ్చాం. అందుకని మమ్మల్ని రైతులు ఆదరిస్తూ ఉన్నారు. మధ్యలో ఏదైనా తప్పులు జరుగు అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను లింగంపర్తి ప్రాథమిక సహకార వ్యవసాయ సంఘం చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సంఘంలో రెండు వేల మూడు వందల మంది సభ్యులు ఉన్నారు. నాలుగు గ్రామాలకు చెందిన రైతులు ఈ సొసైటీ ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇరవై కోట్ల టర్నోవర్తో ఈ సొసైటీ బాగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా మరింత అభివృద్ధిలోకి తీసుకెళ్ళడానికి నా వంతు కృషి చేస్తాను. రైతులకు కూడా అన్ని రకాలుగా సహకారం అందించి వాళ్ళకి రుణాలు అది సకాలంలో వచ్చేలా నా వంతు కృషి చేస్తాను. అందరికీ నమస్కారం.